హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈనాడు పేపర్లో ఉన్నటువంటి కరెంట్ అఫైర్స్ గురించి మనం ఒకసారి ఒక 5 నిమిషాలు మీ అందరికీ కూడా వివరించడానికి ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే మనం ఎన్ని కరెంట్ అఫైర్ బుక్కులు చదివామనే దానికంటే కూడా డైలీ పేపర్లో మనం యొక్క చదువుతో పాటుగా అలవాటుగా మార్చుకుంటే మనకి అది ఎగ్జామ్ ఆస్పిరెంట్స్కి ఉపయోగంగా ఉంటుంది అనేటువంటి దృష్టితో దీన్ని చూశాను. ఇది చిన్నపిల్లలకు కావచ్చు, కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్కి కూడా అందరికీ ఉపయోగపడుతుంది. ఓకే, మనం క్లాసులోకి వెళ్దాం. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక్కడ రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారిగా వివేక్ యాదవ్ అనేటువంటిది ప్రధాన వార్త. ఆంధ్రప్రదేశ్ ప్రధాన ఎన్నికల అధికారిగా ఇంతకుముందు అయితే మనకు ముఖేష్ కుమార్ మీనా ఉన్నారు. ఇతను రిలీవ్ అవడంతో ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ఎన్నికల కమిషనర్గా వివేక్ యాదవ్ కూడా నియామకం జరగటం జరిగింది. గమనించుకోండి ఫ్రెండ్స్. వార్తల్లోకి వెళ్ళినట్టయితే రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారిగా వివేక్ యాదవ్ నియమితులయ్యారు. ఈ మేరకు భారత ఎన్నికల సంఘం శుక్రవారం ఉత్తర్వులు ఇచ్చింది. వెంటనే బాధ్యతలు స్వీకరించాలని పేర్కొంది. వివేక్ యాదవ్ బాధ్యతలు తీసుకునే కానీ ఇప్పటివరకు ఉన్నటువంటి ముఖేష్ కుమార్ యాదవ్ రిలీవ్ అవుతారు. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇక రెండో వార్త సస్టైనబుల్ డెవలప్మెంట్ గురించి ఒకసారి చూద్దాం. సస్టైనబుల్ డెవలప్మెంట్ గురించి ఈ యొక్క DYEO సిలబస్లో గమనించినట్లయితే 10 మార్కులకు ఉంది. అదేవిధంగా గ్రూప్ 1, గ్రూప్ 2లో కూడా ఈ సస్టైనబుల్ డెవలప్మెంట్ మీద 2 లేదా 3 మార్కులు వచ్చేదానికి కూడా అవకాశం ఉంది ఫ్రెండ్స్. సుస్థిరాభివృద్ధి లక్ష్య సూచి 10వ స్థానంలో ఏపీ. ఇది బాగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం. సుస్థిరాభివృద్ధి లక్ష్య సూచి అంటే సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్, SDG అంటారు దీన్ని. 2015లో దీని గురించి చర్చించి 2016 నుంచి కూడా సెప్టెంబర్ నుంచి కూడా అమలు చేయడం కూడా జరిగింది. దీని మీద ఎక్కువ మనకు బిట్లు వచ్చేదానికి అవకాశం ఉంది. ఈ యొక్క వార్త ఒకసారి మనం పేపర్లో ఉన్న అంశాన్ని మనం చదివి తర్వాత డిస్కస్ చేద్దాం. ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి, డిఎస్సి వాళ్ళైనా ఇటు డిఓఈ వాళ్ళైనా గ్రూప్స్ వాళ్ళైనా కూడా సుస్థిర అభివృద్ధి లక్ష్య సూచిలో లేదా సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్లో ఆంధ్రప్రదేశ్ యొక్క ప్రస్తుత స్థానం 2024 అంటే 10వ స్థానం అని గుర్తుపెట్టుకోవాలి. ఈనాడు ఢిల్లీ సుస్థిరాభివృద్ధి లక్ష్య సూచి 2023-24లో ఆంధ్రప్రదేశ్ 10వ స్థానానికి పడిపోయింది. 2018లో 4వ స్థానం, 2019-20లో 3వ స్థానంలో, 2020-21లో 4వ స్థానంలో నిలిచిన రాష్ట్రం ఈసారి ఏకంగా 10వ స్థానానికి దిగజారింది. నాణ్యమైన విద్య అందించడం, పరిశ్రమలు, మౌలిక వసతుల కల్పన అంశాలలో రాష్ట్రం 20 స్థానంలో నిలవడం గమనార్హం. అసమానతల తగ్గింపులో 2018లో 75 మార్కులతో 15వ స్థానంలో నిలిచిన రాష్ట్రం ఈసారి 67 మార్కులతో 17వ స్థానానికి పడిపోయింది. రాష్ట్రంలో ఎస్సీలపై 27.4, ఎస్టీలపై 15.1 మేర ప్రతి లక్ష జనాభాకు నేరాల రేట్లు నమోదైనట్లు ఈ నివేదిక పేర్కొంది. వృత్తి సాంకేతిక నిపుణుల్లో మహిళల నిష్పత్తి 52.7 ఉన్నట్లు వెల్లడించింది. నీతి ఆయోగ్ CEO BVR Subrahmanyam శుక్రవారం విడుదల చేసిన 2023-24 సుస్థిరాభివృద్ధి లక్ష్య సూచిక నివేదిక ఈ విషయాలన్నీ వెల్లడించింది. ప్రజలకు నాణ్యమైన జీవన ప్రమాణాలు అందించేందుకు 15 అంశాలలో పరిస్థితులను 2030 కల్లా మెరుగుపరచాలని ఈ యొక్క UNDP United Nations Development Programme 2015లో నిర్దేశించిన లక్ష్యాల ఆధారితంగా నీతి ఆయోగ్ 2018 నుంచి ప్రతి ఏటా ఈ సూచీని విడుదల చేస్తుంది. 2020-21లో రాష్ట్రాల సగటు స్కోరు 66 ఉండగా ఈసారి 71కి పెరిగింది. ఆంధ్రప్రదేశ్ పరిశ్రమల నవకల్పన, మౌలిక సదుపాయాల కల్పనలో జాతీయ సగటు కంటే చాలా వెనుకబడి రెడ్ జోన్లో నిలిచింది. నాణ్యమైన విద్యుత్ అందించడంలో 100% మార్కులు సాధించిన 16 రాష్ట్రాలు, 6 కేంద్రపాలిత ప్రాంతాల్లో ఏపీ కూడా ఒకటి. అయితే ఫ్రెండ్స్, ఈ సస్టైనబుల్ గోల్స్ అనేటువంటిది ఎవరు రిలీజ్ చేస్తారు ఈ యొక్క నివేదికను అంటే యునైటెడ్ నేషన్స్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ మరియు నీతి ఆయోగ్ అనేటువంటిది గుర్తుపెట్టుకోవాలి. ఏ సంవత్సరం నుంచి ఇస్తున్నారు అని కానీ గమనించినట్లయితే 2018 నుంచి కూడా దీని మీద నీతి ఆయోగ్ అనేటువంటిది కూడా దృష్టి పెట్టడం జరిగింది. ఇది కూడా చూసుకోవాలి ఫ్రెండ్స్. అయితే 2020-21లో 4వ స్థానంలో నిలిచినటువంటిది ఈసారి మరి ఈ యొక్క 10వ స్థానానికి పోవడం అనేటువంటిది మన యొక్క అభివృద్ధి వెనక్కి వెళ్ళిందని కూడా చెప్పవచ్చు. దీంట్లో ఇంకా గుర్తుపెట్టుకోవాల్సినటువంటివి మౌలిక వసతుల కల్పన అంశంలో రాష్ట్రం ఏ స్థానంలో నిలిచింది అనేటువంటిది గమనిస్తే 20వ స్థానంలో ఉంది. ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. 2020-21లో 4వ స్థానం, ఇప్పుడు 10వ స్థానము. 2018లో ఏ స్థానంలో ఉన్నదంటే 15వ స్థానంలో నిలిచిందన్నమాట. ఈసారి 17వ స్థానంలోకి కూడా పడిపోవడం జరిగింది. రాష్ట్రంలో ఎస్సీలపై 27.4, ఎస్టీలపై 15.1 మేర నేరాల రేట్లు నమోదయ్యాయి. ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. మరి వృత్తి సాంకేతిక నిపుణుల్లో మహిళలు ఎంత శాతం ఉన్నారు అనేటువంటిది కూడా మనకి అడుగుతారు, అది కూడా గుర్తుపెట్టుకోవాలి. 52.7% అనేటువంటిది కూడా. ఇక్కడ నీతి ఆయోగ్ CEO ఎవరనేటువంటిది కూడా మనకి ఒక బిట్ పరంగా అడగచ్చు. BVR Subrahmanyam, BVR Subrahmanyam అన్నమాట. మరి వైస్ చైర్మన్ వచ్చేసి సుమన్ బేరీ. ఓకే ఫ్రెండ్స్, 2023-24 సుస్థిర అభివృద్ధి లక్ష్యాల సూచిక అనేటువంటిది మరి ఎన్ని అంశాల్లో ఇస్తుందంటే 15 అంశాల్లో కూడా ఇస్తుంది, గుర్తుపెట్టుకోగలరు. ఈ యొక్క యునైటెడ్ నేషన్ డెవలప్మెంట్ ప్రోగ్రాం 2015లో నిర్దేశించిన లక్ష్యాలను ఆధారంగా చేసుకొని నీతి ఆయోగ్ 2018 నుంచి కూడా ఏటా ఈ సూచిని విడుదల చేస్తుంది అనేటువంటిది కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends, all the best.